నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 30 జూలై 2025 బుధవారం ఉదయం వీడియో చేస్తున్నాను. మన దేశంలో ఉన్న అన్ని మతాలకు సంబంధించిన భారతీయులు అందరూ మొన్న జరిగిన ఏదైతే పహల్గామ్ దాడి ఉందో, మతం అడిగి చంపిరని ఇక్కడున్న చాలామంది మిగతా మతస్థులు, హిందువులు కాకుండా కూడా చాలామంది కొంచెం బాధపడుకుంటా, అయ్యో మా మతాన్ని బదనాం చేసిర్రు, మమ్మల్ని హిందువుల దృష్టిలో అది చేసిరని బాధపడ్డారు. కానీ అందులో ఒరిజినల్ భారతీయులు, నేను చెప్పేది ఒరిజినల్ భారతీయులు కొంచెం మంది బాధపడ్డారు. భారతదేశానికి సంబంధించిన చాలా వరకు 145 కోట్ల జనాభా ఏదైతే ఉందో ఆ జనాభా మొత్తం చాలా వరకు ఆ సంఘటన మీద దిగ్భ్రాంతి చెంది మా దేశంలో మీద, మా దేశానికి సంబంధించిన సంబంధం లేని దేశద్రోహులు వచ్చి ఇక్కడ కలిసిమెలిసి బతుకుతున్న హిందూ ముస్లిం సోదరుల మధ్యలో చిచ్చు పెట్టడానికి మతం అడిగి చంపిరని చాలా వరకు చాలామంది బాధపడ్డారు. అయితే ఆ సంఘటన జరిగినాక చాలామంది భారతీయులు మతాలకు అతీతంగా రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేసారు. ఎందుకంటే చంపినోడు ముస్లిమే కావచ్చు, కానీ ముస్లింలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, వానికి మనకు మన దేశానికి ఎలాంటి సంబంధం లేదు. వాడు శత్రు దేశం పాకిస్తాన్లో ట్రైనింగ్ తీసుకున్నాడు, మన దేశానికి వచ్చిండు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మన దేశంలో ఉన్న ఏ ఒక్క మైనార్టీ మతానికి సంబంధించిన ఏ వ్యక్తికి ఆ ఇష్యూతో సంబంధం లేదు. అలాంటి సంఘటనలో భారతీయులు, యావత్ భారతదేశం బాధపడ్డది. కానీ భారతదేశం బాధపడ్డదానికంటే ఎక్కువ పాకిస్తాన్ బాధపడేటట్టు మన దేశం చేసింది, మన ఆర్మీ చేసింది. మనందరం హ్యాపీగా ఫీల్ అయినాం. దానివల్ల అక్కడున్న శత్రుమూకలందరికీ తగిన గుణపాఠం మన భారత సైన్యం జబర్దస్త్గా ఇచ్చింది. అయితే 2 డేస్ బ్యాక్ అనుకుంటా పహల్గామా దాడిలో పాల్గొన్న తీవ్రవాదులను మన ఇండియన్ ఆర్మీ ఏరుకుంటా చంపింది. అప్పుడు మన దేశం సింధూర్ అనే ఆపరేషన్ మొదలుపెట్టింది. దాంట్లో చాలామంది ఎవరైతే ఈ దేశద్రోహుల శత్రువులు ఉన్నారో, ఈ మిలిటెంట్లు ప్లస్ టెర్రరిస్టులు, వాళ్ళ క్యాంపులన్నీ లేపేసింది. పాకిస్తాన్ని కాళ్ళబేరానికి తీసుకొచ్చింది ఒక్క రోజుల్నే. అయితే అంత మంచిగా జరిగింది. కానీ ఇక మన దేశంలో ఉన్న ఏదైతే సెక్యులర్ వాళ్ళు ఉంటారో వాళ్ళు గత ఎప్పుడైతే భారత పార్లమెంటు సమావేశాలు స్టార్ట్ అయినాయో అప్పటి నుంచి వాళ్ళకు అంత పెద్ద దాడి జరిగితే ఖండించడానికి నోరు రాలేవు, కానీ ఆ దాడి జరిగిన దాని మీద మాట్లాడడానికి ఇప్పుడు వాళ్ళకి టైం దొరికింది. అందుకే మనం కన్నతల్లికి అన్నం పెట్టం కానీ పిన్నతల్లికి గాజులు చేపిస్తామని వెనకట మా తెలంగాణలో సామెత ఉంటుంది. ఇప్పుడు మాట్లాడేటోడు కూడా భారతీయుడే, భారతదేశంలో పుట్టాడు, ముత్తాతల నుంచి ఇక్కడనే ఉన్నారు. జరిగింది నష్టం భారతీయులకే జరిగింది. ఏ మతానికన్నా సంబంధించిన వాళ్ళన్నా కానీ భారతీయుడు ఫస్ట్, దేశం ఫస్ట్, తర్వాత రిలీజన్, మతాలు అవన్నీ తర్వాత. అట్లా మన భారతదేశ ఐకమత్యం ఉంది. దీని మీద నిన్ననే అనుకుంటా, ఒక లీడర్ అంటాడు, మీరు పలానా ఆపరేషన్కు పలానా పేరు పెట్టిర్రు, పలానా పేరు పెట్టి పలానా రోజు వాళ్ళని ఎందుకు చంపిర్రు అని అడుగుతుండు. తీవ్రవాదిని పలానా రోజు చంపాలని ఏముంది సార్? కనబడ్డానికి వెంటనే కాల్చి అవతల పారేయక. కసబ్ గాన్ని గన్నేళ్ళు సాదిర్రు జైల్లో, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టిర్రు, ప్రభుత్వ ఆదాయం ఎంత నష్టం, వాడు ఎంతమందిని చంపిండు, ముక్కలు ముక్కలు లైవ్లో పెట్టి పాకిస్తాన్కు లైవ్ చూపెట్టాలి, ఈ దేశంలో టెర్రరిస్ట్ అనేటోడు వస్తే ఆయన బతుకు గిట్ల ఉంటుందని. నాలుగు గోడల మధ్యలో కాదు సార్, లైవ్లో చూపెట్టాలి. లైవ్లో చూపెట్టి ముక్కలు ముక్కలు ఒక్కొక్క ముక్క కోసుకుంటూ వాళ్ళకి చూపెట్టాలి. వాళ్ళు ఎట్లా చంపుతురు సార్ మనోళ్ళని పేర్లు అడిగి? ఇప్పుడు మన భారతీయుల వాళ్ళన్న రివెంజ్ తీసుకున్నారా సార్? చెప్పుర్రి. వాళ్ళ పేర్లు అడిగి మనోళ్ళని గంతమందిని చంపిర్రు. మనోడు ఎక్కడన్నా పేర్లు అడిగి, నీ దుకాణం పేరు చూసి, నీ పేరు అడిగి, నీ వేషధారణ చూసి నీ దగ్గర షాపింగ్ చేసుడు బంద్ చేసిండా? చేయలేడు కదా. అది భారతదేశంలో ఉన్న పౌరుల యొక్క అందరం ఒకటే అనే ఒక భావం. ఆ భావనతోటి బతుకుతున్నాం. అంత పెద్ద దాడిలా అంతమందిని చంపితే భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఒకటై అసలు మేము ఈ వేరే మతస్థుల దగ్గర ఎలాంటి బిజినెస్ చెయ్యం, ఎలాంటి వ్యాపారం వీళ్ళతో పెట్టుకోమనుకుంటే ఇక్కడ ఉన్న ఇతర మతస్థుల పరిస్థితి ఏంటి సార్? అట్లే భారతీయుడు అని అనుకున్నాడా? అందరు సమానమే అనుకున్నాం. అంత పెద్ద పార్లమెంట్లో మీరు కూర్చొని మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఎన్నుకున్న వాళ్ళల్లో ఒకటే మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా? మిగతా మతస్థులు లేరా? అందరు కలిసి ఒకటైతేనే కదా నువ్వు ఆడదాకా పోయినావు. నువ్వేం మాట్లాడుతున్నావు పార్లమెంట్లో కూర్చొని? నాకు అధ్యక్ష, నాకు అర్థమైతలేదు, పలానా రోజే ఎందుకు చంపిర్రు తీవ్రవాదులు అంటే, తీవ్రవాదులను చంపడానికి అయ్యగారి ముహూర్తం అడగాలి నేను. మరి ఈరోజు మంచిగుందా, ఈరోజు స్టార్ట్ చేయమంటావా అని. పురుడా పుట్టెంటికలా? తుపాకీ పట్టుకున్నోడు ఓడైతేంది సార్, వీధి రౌడైనా తీవ్రవాదితో సమానమే. ఒక మనిషి చేతిలో ఆయుధం ఉందంటే ఆడు ఎవరిని చంపుతాడో తెలియదు కదా. ఆ మధ్యకాలంలో మా కరీంనగర్ జిల్లాలో ఒక వ్యక్తి కత్తితోటి కత్తి తల్వార్ చేతిలో పట్టుకొని ఇట్లా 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 అని దింపుకుంటూ పోతే చాలామంది గాయాలైనాయి. ఒకళ్ళిద్దరు సీరియస్ కూడా ఉండే కావచ్చు, నేను మర్చిపోయినా, చాలా రోజులు అవుతుంది. పోలీసు వాళ్ళు చాలా హెచ్చరించారు, బాబు తల్వార్ కింద వారేరా అంటే వాడు వినలే. పోలీసు వాళ్ళు ఏదో బెదిరిద్దాం అనుకున్నారో మరి ఏమైందో, ఫైరింగ్ చేస్తే అప్పటిదాకా నిలబడ్డోడు ఫైరింగ్ చేసే టైంలో కూర్చున్నాడు. తలగరాని కాడ తగిలింది, ప్రాణం పీకింది. అవి అట్లుంటుంది. చేతుల ఆయుధాలు పట్టుకొని తిరిగేటోళ్ళను మన దేశమా ఇది? మన దేశం సార్, ఇది భారతదేశం. ఇక్కడ సిస్టమ్ నడవదు కదా. మీరు అనుకున్నట్టు ఈ తుపాకులు బాంబులు పట్టుకొని తిరగాలంటే మీరు పక్క దేశంకి పోవుడే బెస్ట్. మీ అసొంటోళ్ళకు మీ ఫ్యామిలీకు క్లైమాక్స్ ఏమి ఉండదు, భవిష్యత్ అనేదే ఉండదు. అంత పెద్ద పార్లమెంట్లో మీరు ఒక దేశాన్ని మీద దాడి జరిగితే మీరు అందరు ముక్త కంఠంతో పార్టీలకు అతీతంగా అందరు ఒకటై ఇది తప్పు, మా దేశం మీద అటాక్ చేస్తే మేము అందరం ఒకటే అని మాట్లాడాలి. కానీ మీరు శత్రు దేశానికి సపోర్ట్ చేసుకుంటా పలానా రోజే ఎందుకు చంపిర్రు, ఇంకా వేరే రోజు చంపడానికి కుదరలేదా, పార్లమెంటు సమావేశాలకు ముందే ఎందుకు చంపిర్రు? ఆర్మీకి తెలుస్తుందా సార్ ఆడ తీవ్రవాది పార్లమెంటు సమావేశాలకు ముందే ఆడికి వచ్చి ఉంటాడు, మనం అటాక్ చేస్తామని? ఏం మాట్లాడతారు సార్? అంత పెద్ద ఆ పోస్టులు ఉన్నారు మీరు. ప్రజలకు మంచి చేయడానికి, ప్రజల కోసం నిలబడి ఫైట్ చేయడానికి గురించి మాట్లాడాలి. తీవ్రవాదాల గురించి చర్చ ఎందుకు సార్? అంత పెద్ద పార్లమెంట్లో అంతమంది ఎంపీలు, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి, లోక్సభ స్పీకర్, ఇంతమంది వివిఐపీల ముంగట అసొంటి సబ్జెక్టు గురించి మాట్లాడింది అందరూ ఉక్త కంఠంతో ఒకటే చెప్పాలి, తీవ్రవాది అనేటోడు ఏడున్నా డేంజరే, తీసిపారేయరని చెప్పాలి. భారతదేశం మొత్తం అది చూసి మొత్తం మంది ఒకటైర్రా భయ్, మనం ఇంకోసారి దేశం జోలుకోవద్దని అవతల శత్రు దేశం కూడా చెడ్డి తడుతుంది. అది బంద్ చేసి తీవ్రవాదిని చంపడానికి ముహూర్తం చూడాలి, పలానా రోజు చంపొద్దు, సోమవారం ఎందుకు చంపినావు, మంగళవారం ఎందుకు చంపలేదు, ఇవి అడుగుడు. నిజంగా చెప్తున్నా, రాజకీయ నాయకుడు వాళ్ళు ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుతాడు. అరే గంత 40 మందిని చంపిరు వాళ్ళ పేరు అడిగి, దాన్ని 40 మంది చంపిన వాళ్ళని మనం విడిచిపెట్టాలనా? ఇజ్రాయెల్ ఏం చేసింది సార్? గాజా నుంచి బాంబులు వేస్తే చిన్న చిన్న పాప, కడుపులో ఉన్న పాపను కోసి బయటకు తీసిరు సార్ తీవ్రవాది. వానికి పెళ్ళం పోరాలు లేరా? ఏం చెప్పిండు సార్ వాళ్ళ దేవుడు? గర్భవతి అంటే గర్భగుళ్ళే అమ్మవారు లెక్క. ఏ మతస్థురాలన్నా కానీ గర్భవతి ఉన్న లేడీ గర్భగుడిలో అమ్మవారు లెక్క. కడుపు కాదు చూడాల్సింది, కాళ్ళు చూడాలి. ఆమె కడుపు కోసి పిల్లని బయటకు తీసిరు సార్ తీవ్రవాదులు. ఇజ్రాయెల్ ఏం చేసిందండి? ఇజ్రాయెల్లో మన లెక్కనే అందరూ, అక్కడ ప్రతిపక్షం కూడా ఉంది, ఏం చేసిర్రు? చాలు గాజా అనేదే ఉండద్దు, ఆడ చిన్నోడు ఉండని, పెద్దోడు ఉండని, ఆడోళ్ళు ఉండని, ఎవ్వలన్నా హాస్పిటల్ ఉండని, స్కూల్ ఉండని, ఏదన్నా ఉండని, సుందర రంగరంగ వైభవంగా ఉన్న ఊరు ఒకే ఒక్క తీవ్రవాద అటాక్ తోటి శ్మశానం దిబ్బ అయిపీకింది మొత్తం. తుక్కు తుక్కు చేసి పారేసిర్రు. మనం కూడా అంతే చేయాలి. మనం ఏమైనా తక్కువ తిన్నామా సార్? ప్రపంచ ర్యాంకింగ్లో ఐదో ప్లేస్లో, నాలుగో ప్లేస్లో ఉన్నాం. ఆర్మీ ప్లేస్ మనది, మన శక్తి. ఎక్కడనో 20, 30 స్థానంలో ఉన్న చిన్న బుత్తిరి దేశానికి మనం ఎందుకు సార్ భయపడుడు? దొరికినోడిని దొరికినట్టు వేసి పారేయక వాళ్ళని చంపడానికి ముహూర్తాలు ఎందుకు సార్ చూసుకునుడు? 150, 200 మంది ఇజ్రాయెల్ పౌరులను చంపితే ఒక పెద్ద నగరాన్నే లేకుండా వేసి పారేసింది ఇజ్రాయెల్ నగరాన్నే. 100 సంవత్సరాలు పడుతుంది సార్ మళ్ళీ వాళ్ళు కోలుకోవడానికి. అవి అట్లా కొట్టాలి దెబ్బ. అది ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్న దేశభక్తుల ఒక పవర్. మన దేశంలో ఏముంది సార్? ఎక్కడన్నా తీవ్రవాదిని చంపినా రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తారు. ఎవడన్నా ఏమన్నా తప్పు చేస్తే, అన్న ఏమన్నా చేస్తే ధర్నాలు చేస్తారు. చట్టాలు నిజంగా చెప్తున్నా, ఈ చట్టాల సిస్టమ్లు ఎప్పటి వరకు అయితే మారాయో అప్పటి వరకు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. నాకు ఆ బిట్టు చూసినాక కోపం వచ్చింది. అరే, ఈడు ఒక పార్టీ అధ్యక్షుడు, ఈడు ఏం మాట్లాడుతుండు అనిపించింది. ముహూర్తాలు చూసుకోవాలన్నట. ఒక తీవ్రవాదిని చంపడానికి నీకు సోమవారమే దొరికిందా అని అడుగుతుండు పార్లమెంట్లో. మంచి పని చేసిర్రు శాబాష్ అని ఇండియన్ ఆర్మీకి సపోర్ట్గా నిలబడాల్సింది పోయి, మీరు ఎందుకు చంపిర్రు, గా రోజే ఎందుకు చంపిర్రు అని అడిగిండు. మీరు చూడుర్రి సార్ ఒకసారి ఆ బిట్టు. దానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మంచి సమాధానం చెప్పిండు, ఇంకొకసారి ఎవడు క్వశ్చన్ చేయకుండా. అసొంటోళ్ళకు ఇసొంటి లీడర్లే ఉండాలి, అప్పుడే దేశం బాగుపడుతుంది. దేశంలో ఉన్న ప్రతి ఒక్క మతస్థుడు సంతోషంగా ఉంటాడు. ప్రామిస్ చెప్తున్నా, ఆ పెహల్గాం దాడికి మన దేశంలో ఉన్న ముస్లిమ్స్కు ఎవ్వరికి సంబంధం లేదు. కానీ బదనామైంది దేశంలో ఉన్న ముస్లిం. మరి ఏ భారతీయుడన్నా, ఏ హిందూ కానీ క్రిస్టియన్ కానీ పోయి దుకాణం ఆటో డ్రైవర్ మీరు ముస్లిమా హిందువా, నేను హిందూ అయితే నీతో ప్రయాణం చేస్తాను అడిగిండా? హోటల్ పేరు చూసి అరే ముస్లిం ఉంది మనం తినద్దని వెళ్ళిపోయిండా? పండ్లు అమ్మేటోళ్ళ దగ్గరికి పోయి నువ్వు ముస్లిం దగ్గర కొనా అని సపడేకున్నాడా? అది మా దేశ పద్ధతి కాదు కదా, మా దేశం అది నేర్పలే కదా. కొంతమంది మాట్లాడే మాటలు వింటే సార్, అంటే మనం కామన్ మ్యానే, మన సొంటోళ్ళకే రక్తం మరిగిపోతుంది. ఇసొంటి నా కొడుకులు మనం పార్లమెంట్కి పంపింది. ఇక అక్కడున్న ప్రజలు ఆలోచించుకోవాలి, అసొంటోళ్ళని గెలిపిస్తే రేపు మీ భవిష్యత్తు ఏమవుతుందని. ఎందుకో ఆ వీడియో చూస్తే బాధ అనిపించి కోపం వచ్చి వీడియో చేసిన, తప్పేమన్నా ఉంటే క్షమించుర్రి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.